ఇంత పురాణాల గురించి బాగా చెప్తున్నారు. అసలు ఎలా మీరు ఇన్ని నేర్చుకున్నారు? మీలో అసలు ఎవరు చూసినా ఏదో మీరు ఆ హోటల్ ఫీల్డ్ అక్కడే అనుకున్నారు. కానీ కొన్ని పురాణాల గురించి ఆ కవిత్వాలు కూడా చెప్తున్నారు. ఎలా భగవంతుని గురించి ఏదైనా మంచి గొప్పగా చెప్పండి.
చెప్దాం సార్ తప్పకుండా. పురాణాలు ఓ రాజు ఉండేవాడు.
హ్మ్.
ఆ రాజు చాలా భక్తిపరుడు, చాలా దాన ధర్మాలు చేసేవాడు, చాలా ప్రజలందరినీ బాగా కన్నబిడ్డల వలె పోషిస్తున్నాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ
ఆ రాజులకున్న హ్మ్.
రాజు ఉండే రాజ్యంలో ఆ రాజుకి ఒక సందేహం కలిగింది.
హ్మ్. హ్మ్.
దేవుడు ఎక్కడున్నాడు, దేవుడు ఏం చేస్తున్నాడు, దేవుడు ఎక్కడ చూస్తున్నాడు, ఈ డౌట్ వచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
ఏమేమో చూసి ప్రయత్నం చేసినాడు, ఆ మనిషికి సమాధానం దొరకలేదు.
హ్మ్. హుహు.
సమాధానం దొరకపోతే ఆ మనిషి ఏం చేశాడంటే, రాజు ఆస్థానంలో ఉండే ఆస్థాన పండితుని పిలిచి, ఆ పండితుల వారు నాకు ఈ డౌట్ వచ్చింది, ఈ డౌట్ మీరు ఎలాగైనా మీకు 2 months time ఇస్తాను, మీ ఇంటికే ఫుడ్ పంపిస్తాను, మీరు ఈ 2 months లోపల నాకు ఈ డౌట్ క్లియర్ చేయకపోతే మిమ్మల్ని ఈ దేశం నుంచి బహిష్కరిస్తాను అనే మాట అన్నాడు రాజా.
హ్మ్. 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 నాకు దేవుని చూపిండి. హ్మ్. హ్మ్. ఆ! రాజు. హ్మ్.
పందులకి దిగులు చుట్టుకుంది పండితునికి.
హ్మ్. అవును.
అయ్యో రాజు ఈ ప్రశ్న అడిగాడే, నాయనే సమాధానం యాడ్ నుంచి తెచ్చేది నాకు తెలిదే అని ఏమేమో ప్రయత్నం చేశాడు, ఏమేమో అడిగినాడు, అందరికీ అడిగినాడు, అన్ని బుక్కులు చదివినాడు, అంతా చూసేసినాడు, దొరకలే.
నాకు వేషాలు. ఆ! ఎకరాలు చూపించేది నేను. హ్మ్. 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 హ్మ్.
ఆ పండితుని దగ్గర ఒక చిన్న పిల్లవాడు, 14-15 ఏళ్ళ పిల్లవాడు ఉండేవాడు.
హ్మ్. హ్మ్.
ఆ పిల్లవాడు మహాజ్ఞాని.
హ్మ్.
ఆ ఆవులు కాసుకుంటా, వాళ్ళ 3 పండితులు వాళ్ళ ఇంట్లో 3 ఆవులు ఉండేది.
హుహు.
ఆ 3 ఆవులు కాసుకుంటా ఇంట్లోనే వాళ్ళ ఇంట్లోనే పని చేస్తూ ఉండేవాడు.
హ్మ్.
ఆ పండితుడు దిగులుగా ఉండేటప్పుడు దిగులుగా ఉండేది చూసి ఆ బాలుడు వచ్చి, ఏమి స్వామి ఏమి ఇంత దిగులుగా ఉన్నావు, ఏమైంది కదా అంటే, ఏ నీకెందుకు పోరా, నీకేం తెలుస్తుంది కానీ పో నువ్వు అవతలకు పో అంటే, అట్లా కాదురా, అట్లా కాదు స్వామి, దయచేసి మీరు చెప్పవలసిందిగా
హ్మ్. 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 చిన్నపిల్లోడు నీకెందుకు? హ్మ్. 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 హ్మ్.
విన్నపం చేసుకుంటాడు.
హ్మ్.
అప్పుడు వచ్చి పండితుడు చెప్తాడు, ఈ రాజు అడిగిన ప్రశ్న అడుగుతాడు.
హ్మ్.
ఆ బాలుడు వచ్చి ఏం చెప్తాడంటే ఆ పండితునితో, స్వామి మీరేం దిగులు పడకండి, మీరేం ఎటువంటి డౌట్ పెట్టుకోవద్దండి, రాజుగారికి నాకి ఆరోగ్యం సర్లేదు, మా బాలుడు వచ్చి మీ డౌట్ క్లారిఫై చేస్తాడు అని చెప్పి పంపించేసేయండి నన్ను, నేను చూసుకుంటా అంటాను.
హ్మ్.
ఎవరు నువ్వేం చేస్తావంటే ఏం పర్లేదు పోతే నా ప్రాణం అని చెప్తాడు.
హ్మ్.
అని చెప్తే సర్లే అని చెప్పి టైం వచ్చేస్తుంది దగ్గరికి, దగ్గరికి పోతారు బాలుడు.
హ్మ్.
ఆ దగ్గరికి పోతే రాజు ఇట్లా పండితు తరపున వచ్చారని కొంచెము గౌరవంగా మర్యాద చేసి, ఎక్కడ కూర్చుంటావు అంటే నేను ఇక్కడ కూర్చోను, నీ సింహాసనం మీద కూర్చుంటా నేను,
అవును. సింహాసనం. ఆ! ఎందుకంటే ఆ సింహాసనం కావాలి ఇంక అంతే. ఆ!
సింహాసనం మీద కూర్చుంటా అంటాడు.
ఓకే.
సర్లే సింహాసనం మీద కూర్చోబెడతాడు.
ఆ!
సరేలే, నా మొదటి ప్రశ్న సమాధానం అంటే కరెక్టే, మనం మంచి పని చేస్తాం కదా, ఒక దీపం పెట్టి మంచి పని చేద్దాం అని చెప్పి ఒక నూనె వేసి ఒత్తి వెలిగించి దీపం పెట్టి
హ్మ్. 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 హ్మ్.
అడగండి రాజుగారు అన్నాడు.
హ్మ్.
అడగండి రాజుగారు అంటే రాజు అడుగుతాడు, దేవుడు ఏం చేస్తున్నాడు,
హ్మ్.
ఎక్కడ చూస్తున్నాడు,
హ్మ్.
దేవుడు ఎలా ఉంటాడు, ఈ మూడు అడుగుతాడు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆ గిన్నె ఆ బాలుడులే, రాజుగారు నాకు ఇంకో సాయం చేయండి, ఆ పాలు ఒక గిన్నెలో తెచ్చి పెట్టండి అని చెప్తాడు.
హ్మ్. ఓకే. ఓకే. ఆ! పాలు. హ్మ్. ఆ!
పాలు తెచ్చి పెడితే అప్పుడు ఆ పిల్లోడు సమాధానం చెప్తాడు ఇట్లా, రాజుగారు ఈ పాలలో వెన్న ఎక్కడ ఉందో చూపించగలరు నాకంటే?
ఆ! ఆ! లేదు.
దానికి రాజుగారు తలకాయ గిక్కొని, పాలంతా వెన్నే ఉంది కదా, పాలలో వెన్న సపరేట్ ఎక్కడి నుంచి వస్తుంది, పాలంతా వెన్నే అంటే మీ మొదటి ప్రశ్నకి సమాధానం దేవుడు సర్వాంతర్యమి, అంతటా వ్యాపించి ఉన్నాడు, ఇందుగలుడు అందులేడని సందేహము వలదు, చక్రి సర్వోపగతుండు, ఎందెందు వెతికి చూసినా అందందే కలడు అని సమాధానం ఇస్తాడు.
ఆ! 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 హ్మ్. అందరిలోనూ ఉంటాడు. అవును. హ్మ్. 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 ఓకే.
మొదటి సమాధానం సరిపోయింది. రెండో సమాధానము దేవుడు ఎక్కడ చూస్తున్నాడు?
హ్మ్.
రాజుగారు మీరు ఆడ దీపం వెలుగుతుంది, అది ఎక్కడ చూస్తాను చూసి చెప్పండి రాజుగారు. ఈస్టా వెస్టా నార్తా సౌతా అని అడుగుతాడు.
ఆ!
అప్పుడు రాజు చూసి దీపం అంతలకా చూస్తాడు. దేవుడు కూడా అంతే రాజుగారు, అంతలకా చూస్తున్నాడు దేవుడు, నువ్వు చూడడం లేదంతే అని సమాధానం ఇస్తాడు.
అన్ని రకాలు చూస్తారు. ఆ! ఆ! ఓకే. ఆ! ఓకే.
తర్వాత మూడో ప్రశ్నకి ఏం చేస్తాడు దేవుడు అంటే, తన భక్తుల్ని పైకెక్కుతా అంటాడు, ఆ అధర్మంలో ప్రవర్తించే వాళ్ళని కిందికి దొక్కుతా అంటాడు.
ఆ! ఆహా!
ఇప్పుడు నేను నన్ను పైకి కూర్చోబెట్టినావు నువ్వు, నేను భక్తుడని నన్ను పైన కూర్చోబెట్టావు అని సమాధానం ఇచ్చాడు.
మంచి మార్గంలో వెళ్ళని వారిని. ఓకే. హ్మ్. పైకొచ్చేవారు. ఆ! కొన్ని అధర్మంగా వెళ్తుంటారు. అవును. ఆ!
రాజు ఆ సమాధానానికి చాలా తృప్తిపడి ఆ బాలుని సన్మానం చేసి పంపిస్తాడు.
హ్మ్. హ్మ్. ఓకే. అవును. అంటే నీతి వాళ్ళదేందంటే మనం చూసే విధానంలో ఉంటది.
See your heart, everything is good అని మార్పులు.
హ్మ్. అంతే. అంతే. అన్నీ బావుంటది. మనం చూసే విధానంలో మార్పులు కనిపిస్తది. ఓకే. ఎక్సలెంట్ అండి. సూపర్. ఆ! మంచి కవిత్వం. నమస్తే.